అండ్ చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తాను సంపద సృష్టిస్తానంటే సరే ఇండస్ట్రీలు తీసుకొచ్చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి జాబులు కానీ లేకుంటే ఇంకా ఏవైతే ఇప్పుడు ఇస్తున్నారో కొన్ని వెల్ఫేర్ సంబంధించి అవన్నీ కూడా మంచి చేస్తారనుకుంటే కల్తీ సారా వ్యాపారమా? నిన్నటిదాకా జగన్ని మద్యం కుంభకోణం అసలు అక్కడ కుంభకోణమే ఇంకా బయటపడలేదు, నిరూపించబడలేదు అసలుకి. అయినప్పటికీ డబ్బులు జగన్ మధ్యలో దోచేసుకున్నాడు అని చాలా గట్టిగా చాలా గట్టిగా అయితే ప్రచారం చేశారు. ఇప్పుడు చూస్తేనేమో తీరా ఇప్పుడు కూటమి హయాంలో ఒక రకంగా చెప్పాలంటే టీడీపీ గవర్నమెంటే నడిపిస్తున్నాడు, కూటమి అనుకోకూడదు కానీ టీడీపీ గవర్నమెంట్ నడిపిస్తుంది. ఈ టీడీపీకి సంబంధించిన ముఖ్య నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వీళ్ళిద్దరే. ఇంకా పవన్ కళ్యాణ్ కూడా ఇంక్లూడ్ చేద్దాం, ఎందుకంటే అన్ని వ్యవహారాల్లో ఆయన దగ్గర ఉండి చూసుకుంటున్నారు కాబట్టి ఆయన కూడా ఇంక్లూడ్ చేద్దాం. మరి వీళ్ళు ముగ్గురు కలిసి మద్యం వ్యాపారం చేస్తున్నారండి. అది కూడా ప్రజలకి ఏమైనా ఉపయోగపడే వ్యాపారం అంటే కాదు, ప్రజల జీవితాలతోటి లేకుంటే ప్రజల ఆరోగ్యాలతోటి అయితే ఒక ఆట ఆడుకుంటున్నారు వీళ్ళు ముగ్గురు కలిసి. ఈ ఏదైతే కల్తీ సారా ఏదైతే ఉందో, ఒకప్పుడు ఈ బూమ్ బూమ్ బీర్లు లేకుంటే త్రీ క్యాపిటల్ అని రకరకాలుగా పేర్లు పెట్టి వైసీపీ హయాంలో ఇలాంటివి వచ్చినాయి. ఇప్పుడు చూస్తేనేమో వీళ్ళు డైరెక్ట్గా కనీసం వాటికి ఒక ఆథరైజేషన్ ఉంది, ఒక కంపెనీ పేరు ఉంది, ఒక డిస్టిలరీ కంపెనీ ఉంది, వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ ఉంది, రేపు పొద్దున ఏమైనా జరిగితే వాళ్ళకి ఒక జవాబుదారితనం అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే డైరెక్ట్గా ఒక బ్రాండ్లో మనం ఇది మంచి బ్రాండ్, చాలా బ్రాండ్స్ ఉంటాయి కదా మద్యంలో, ఇది మంచి బ్రాండ్ మనం తాగుదామంటే అది మంచి బ్రాండ్ కాదు. ఇప్పుడు సర్టిఫికేటు ఎవరిస్తారో అర్థం కావట్లే. ఎందుకంటే ఈ మంచి బ్రాండ్లో కూడా తీసుకొచ్చి కల్తీ సారా నమ్మేసి ఆ లేబ్ ఏదైతే ఉంటుందో మనం ఫోటో చూస్తాం కదా, పలానా పేరు పలానా పేరు అని ఉంటుంది ఆ బ్రాండ్ పేరు, ఆ పేరు స్టిక్కర్ అంటించేసి అమ్మేస్తున్నారండి. ఎంత దారుణమైన విషయం అంటే, అంత దారుణమైన విషయం అంటే ఇది ఖచ్చితంగా క్షమించడానికి తప్పే అండి. ఖచ్చితంగా దీనికి సమాధానం చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి మరి చెప్పాల్సి ఉంటుంది. జస్ట్ వాళ్ళని సస్పెండ్ చేసి ఏదో తూతూ మంత్రం చేస్తే సరిపోదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి దీనిలో జరిగిన లోపాలైతే కరెక్ట్గా అన్ని విషయాలు చెప్పాల్సి ఉంటుంది. ఇంకా పైన ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా తీసుకోవాల్సి ఉంటుంది. రేపొద్దున ఇలాంటిది బయటకు వచ్చిందంటే ఖచ్చితంగా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య కుంభకోణంలో ఉన్నట్టే. ఎందుకంటే రేపొద్దున మళ్ళీ ఎలక్షన్లకి డబ్బులు కూడబెడుతున్నట్టే ఒక రకంగా చెప్పాలంటే. అంతమించి ఏం లేదు. చంద్రబాబు నాయుడు తెలియకుండా వీళ్ళు ఈ ఎమ్మెల్యేలు లేకుంటే ఈ మినిస్టర్లు ఇలాంటి కల్తీ సారాన్ని తయారు చేస్తారండి. ఈ టీడీపీ కార్యకర్తలు కదా తయారు చేసింది, టీడీపీ లీడర్స్గా కలిసే కదా తయారు చేసింది. కాబట్టి ఇది చాలా దారుణమైన పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. ఇది నేను చూసినాక నాకైతే ఒకసారిగా ఒళ్ళు గగ్గురు పొడిచింది. అసలు ప్రజల ఆరోగ్యంతో లేకుంటే ఇప్పుడు మందు తాగేవాడు ఏంది అసలు ఒక మాట గుర్తుపెట్టుకోవాలి మనం. ఏది మన ఎలక్షన్ క్యాంపెయిన్ 2024 ఎలక్షన్కి ముందు ఏం చెప్పారండి? మంచి మందు ఇస్తామన్నారు. ఇదేనా మంచి మందు? మంచి మందు అసలు మందే చెడ్డది, దానిలో మళ్ళీ మంచి మందు అన్నారు. సరే ఏమైనా బ్రాండ్లు తీసుకొస్తారేమో. ఇప్పుడు ఏదైతే వైసీపీ కొన్ని కొత్త బ్రాండ్లు తీసుకొచ్చింది కదా, బూమ్ బూమ్ అని, క్యాపిటల్ అని, త్రీ క్యాపిటల్స్ అని ఇలా రకరకాలు తీసుకొచ్చింది. సరే అలాంటి కాకుండా కొంచెం ఫేమస్ అయిన కంపెనీలు ఉంటాయి కదా బ్రాండ్స్, అవన్నీ తీసుకొచ్చి అమ్ముతారనుకుంటే వీళ్ళు అదే వ్యాపారం మొదలెట్టేశారు.
కనీసం వాళ్ళు ఒక డిస్టిలరీ కంపెనీని ఒక ఉంది, ఒక పేరుంది, ఆ కంపెనీ రేపొద్దున రెస్పాన్స్ తీసుకుంటుంది. ఒకవేళ తాగి ఎవరైనా మనిషి ఆరోగ్యం బాగాలేకపోయినా చనిపోయినా సరే దానికి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇక్కడ చూసుకుంటే చిన్న చిన్న ఇళ్లల్లో, అసలు చిన్న చిన్న దుకాణాల్లో కల్తీ సారా అమ్మేస్తున్నారు, లేకుంటే కల్తీ సారా తయారు చేసి లేబుల్ అంటే చేసి అమ్మేస్తా ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఒకప్పుడు నాటు సారా ఎలా తయారు చేసేవారు అట్ట తయారు చేస్తున్నారండి. గవర్నమెంట్ దగ్గరుండి చేపిస్తున్నట్టుంది ఇది నాటు సారాని. ఒకప్పుడు నాటు సారాన్ని దీన్ని వ్యతిరేకించాం కదా, ఇప్పుడు నాటు సారాలాగానే దీన్ని తయారు చేసి సీసాలో పోసి అమ్మేస్తున్నారు అన్ని షాపుల్లో. కాబట్టి ఖచ్చితంగా ప్రజల ఆరోగ్యంతో లేకుంటే ప్రజల జీవితాలతోటి చెలగాటమాడుతున్నట్టే ఈ మద్యం కల్తీ అనేది. ఖచ్చితంగా చాలామంది నారావారి కల్తీ వ్యాపారం అనేది మాట్లాడుతూ ఉన్నారు. సరే, నేనేమనుకుంటున్నానంటే నేను పర్సనల్గా చంద్రనాయుడు గారు తెలిసి ఇది చేస్తారని నేనైతే అనుకోను. ఎందుకంటే ఆయన కూడా మరీ ఇంత సిల్లీగా చేస్తారని నేనైతే అనుకోను. సరే, చాలామంది ఆ డిస్టిలరీలో డబ్బులు తీసుకుంటారు, పర్సంటేజ్ తీసుకుంటారు, అంత వాస్తవమే. అది పెద్ద మనం వైసీపీని తప్పటానికి లేదు, టీడీపీని తప్పటానికి లేదు. కానీ ఇలా కల్తీ తయారు చేసి అమ్మితే మటుకు ఖచ్చితంగా ఇది సహించరాని తప్పే. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక మేలుకొలుపులాగా భావించాల్సి ఉంటుంది. కూటమి గవర్నమెంట్ దీనికి బాధ్యత వహించాలి. బాధ్యత వహించి, ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళే చేశారు కాబట్టి పొరపాటున వైసీపీ వాళ్ళు దొరుకుంటే ఈ రోజుకు వైసీపీ వాళ్ళు షేక్ షేక్ అయిపోయి ఉండేది. నిజంగానే మద్య కుంభకోణం జరిగిందేమో అని భావించాల్సిన పరిస్థితి ఏర్పడి ఉండేది. చూద్దాం. ప్రస్తుతానికైతే ఈ కల్తీ సార్ అనేది చాలా దుమారం రేపుతుందండి ఆంధ్రప్రదేశ్ గట్టిగా అయితే దేశవ్యాప్తంగా అనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే దీనిపైన ఖచ్చితంగా బాధ్యత వహించి చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక ప్రెస్ మీట్ పెట్టి దీనిపైన క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. అతను ఎవరు ఇంకా అమెరికాలో ఉన్నాడంటే దానికి సంబంధించిన మెయిన్ హెడ్ వాడిని పట్టుకొచ్చి ముందు జైల్లో పెడితే అప్పుడు ఉంటుంది. మీరు జస్ట్ సస్పెండ్ చేసి తూతూ మంత్రంగా దీన్ని ముగించేద్దాము, లేకుంటే వేరే ఒక టాపిక్ తీసుకొచ్చేసి దాన్ని ఇంకా క్లోజ్ చేద్దాం అనుకుంటే మటుకు అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఏదైతే మద్యం సంబంధించి కల్తీ సంబంధించి మనం రెగ్యులర్ వీడియోలు చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు కరెక్ట్గా నిర్ణయాలు తీసుకునేంత వరకు ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ప్రజల జీవితానికి సంబంధించిందండి. చాలా విషయాలు వస్తుంటే పోతుంటాయి. ఈ స్లిక్కర్ అనేది దాదాపు ఎవరైతే యువతున్నారో దాదాపు అందరు తాగుతున్నారు. తక్కువ ధరకు వస్తుంది కదా అని అందరూ తాగేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ బ్రాండ్ ఖచ్చితంగా తక్కువ ధరకు ఇస్తారు. మెయిన్ బ్రాండ్ ఏదైతే కొంచెం ఫెమిలియర్ బ్రాండ్స్ ఉంటాయో అలాంటివి కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి. ఇవి తక్కువ రేటుకి వస్తున్నాయని ఇది కూడా బ్రాండే కదని తాగేస్తారు. కాబట్టి ఖచ్చితంగా యువత ఆరోగ్యాలతోటి లేకుంటే ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడినట్టే. కాబట్టి ఒక్కసారి దీని గురించి ఒక కమిటీ వేసి దాన్ని క్లియర్గా కూలంకషంగా చూసి ఎవరైతే తప్పు చేశారో దాన్ని మళ్ళీ రిపీట్ కాకుండా ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళని గట్టిగా శిక్షిస్తే రేపొద్దున ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటారని అయితే నేనైతే భావిస్తున్నా. చూద్దాం మరి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో.